Guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అపరంజి ఒక అమ్మాయి మనసు బరువైన కథ ఎపిసోడ్ ఎయిట్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? తమ్ముడు చెల్లెలు ట్యుటోరియల్కి వెళ్తారు. వాళ్ళు ట్యూషన్కి వెళ్ళాక ఇంట్లో ఉండాలనిపించక గుడికి బయలుదేరుతుంది అప్పి. దారిలో అత్తకి ఫోన్ చేసి చెప్తుంది, నేను ఇంట్లో ఉండట్లేదు అని. దేవుడి దర్శనం చేసుకున్నాక కాసేపు గుడిలో కూర్చుంటుంది. నా లైఫ్ ఎట్టుపోతుంది, పెళ్లి చేసుకున్న మాటే కానీ ఒక్కరోజు కూడా ప్రేమ చూపించలేదు ఆయన. కనీసం తిన్నావా అని కూడా అడగలేదు శ్రీధర్. అలాంటి మనిషితో నేను ఉండలేను అనుకున్నాను. కానీ నా తమ్ముడు చెల్లెలు ముఖం చూసి భరించాను. ఇప్పుడు విడిపోదాం అంటే ఒక భార్యగా నాకు నరకం. అంత బాధ కన్నా ఒక సంతోషం, అతనైనా హ్యాపీగా ఉంటాడు కదా అని. ఆ సంతోషం కూడా ఎంతోసేపు నిలవలేదు. ఇప్పుడు తన బిడ్డకు నేను తల్లిని కాబోతున్నాను. భార్యాభర్తలుగా విడిపోయే హక్కు మాకుంది, కానీ తండ్రికి బిడ్డను దూరం చేసే హక్కు నాకు లేదు. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఎవరికి చెప్పాలి? అతనితో ఉంటానని మళ్ళీ పోరాటం చేయాలా? అలా చేస్తే నా బిడ్డ తన దగ్గర పెరగొచ్చు, కానీ నా ఆత్మాభిమానం చంపుకొని అలా అతనితో ఉంటే చులకనైపోను. అదే అతను అలాగే తిరుగుతూ నన్ను కొడుతూ ఉంటే రేపు నా బిడ్డ పైన అతని ప్రభావం పడదు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? తల్లి, నాకు ఒక దారి చూపించు అంటూ అమ్మవారిని మొక్కుకుంది అప్పి ఏడుస్తూ. అప్పుడే గుళ్ళో చిన్నగా గొడవ గోల మొదలయ్యింది. ఏం జరిగిందో అని వెళ్ళి చూస్తే ఒక పెద్దావిడ ఫిట్స్ వచ్చి పడిపోయింది. బాడీ మొత్తం షేక్ చేస్తూ కొట్టుకుంటుంది. వెంటనే తన పర్సనల్ పర్సు నుంచి తాళాల గుత్తి తీసి ఆమె చేతిలో పెట్టి కాళ్ళు చేతులు రబ్స్ చేస్తుంది పప్పి. ఆమెకు కొంచెం స్పృహ రాగానే ఆటో పిలిపించుకొని హాస్పిటల్కి తీసుకెళ్ళింది. హాస్పిటల్లో ఆమెను అందరూ గుర్తుపట్టారు. ఎందుకంటే ఆ హాస్పిటల్ ఆవిడ మనవడిది. విషయం తెలుసుకున్న ఆవిడ కొడుకు కోడలు పరిగెత్తుకుంటూ వచ్చారు. అప్పికి చాలాసేపు thanks చెప్పి పేరు వివరాలు అడిగి తెలుసుకున్నారు ఆమె కొడుకు. ఆవిడకు స్పృహ రాగానే పలకరించి నాకు లేట్ అవుతుందండి అంటూ అందరికీ నమస్కారం పెట్టి వెళ్ళిపోయింది అప్పి. పెద్దావిడ కొడుకు కృతజ్ఞతగా అప్పిని వెనక నుంచి చూస్తూ ఉండిపోయాడు.
ఆ రోజు శ్రీధర్ పెళ్లి రిజిస్టర్ ఆఫీస్లో. పొద్దున్నే లేచి తలంటుకొని రెడీ అవుతున్నాడు. టిప్ టాప్గా తయారయ్యి. అమ్మా అమ్మా ఓ అమ్మా ఏంటి వినిపించడం లేదా అంటూ వంటింట్లో ఉన్న సుగుణని కసిరాడు శ్రీధర్. ఎక్కడ నాన్న అహంకారంతో కన్ను మిన్ను తెలియట్లేదు, చెవులు కూడా మూసుకుపోయాయి అంది సుగుణ. నువ్వు దెప్పిపోవడవడం అయిపోతే నీకో విషయం చెప్పాలి అన్నాడు శ్రీధర్. సైలెంట్గా ఫేస్ చూస్తుంది సుగుణ ఏంటి అన్నట్టుగా. అది అది ఇవాళ నేను పె పెళ్లి చేసుకోబోతున్నా అన్నాడు శ్రీధర్ మెల్లిగా. షాక్లో ఉండిపోయింది ఆ మాట విని సుగుణ. బయటి నుంచి వచ్చిన రాజయ్య ఒక చెంపదెబ్బ కొట్టాడు శ్రీధర్ మాట వినగానే. ఎందుకు కొడుతున్నావు? నా బతుకు నాశనం చేసింది నువ్వే కదా, ఇంకా కొడుతున్నావు అంటాడు చెంపపైన చేయి పెట్టుకుని రోషంగా శ్రీధర్. కొట్టడం కాదురా, చంపి పాతేయాలి నిన్ను. ఎందుకురా నువ్వే నీ కాపురంలో నిప్పులు పోసుకుంటున్నావు అని అరిచాడు రాజయ్య. మీరు కాసేపు ఉండండి అంటూ, రేయ్ ఆ పిల్ల మంచిదిరా, అంతకంటే మంచి పిల్లను మేము నీకు తేలేమురా అంటుంది బాధగా సుగుణ. మీరు తెచ్చినా నాకొద్దు, అది నాకు వద్దు, అర్థమవుతుందా మీకు అన్నాడు శ్రీధర్. నువ్వు ఈ పెళ్లి చేసుకుంటే ఆస్తిలో చిల్లి గవ్వ ఇవ్వను ఆఖరి అస్త్రంగా అన్నాడు రాజయ్య. నీ గవ్వలు నీ దగ్గరే పెట్టుకో, నాకు జాబ్ ఉంది, బతకగల బతకగలనన్న నమ్మకం ఉంది. ముఖ్యంగా నేను ఒక మగాణ్ణి, ఎక్కడైనా బతకగలను, ఎలాగైనా బతకగలను. ఏదో తల్లిదండ్రులు ఉన్నారు కదా అని మీకు చెప్పాను. వస్తే thanks, రాకపోతే thank you so much and good bye, మళ్ళీ ఈ గడప తొక్కను అంటూ వెళ్ళిపోయాడు శ్రీధర్ తన బట్టలు సర్దుకొని. ఏమీ చేయలేని నిరుత్సాహంతో ఉండిపోయాడు రాజయ్య దంపతులు. మమ్మీ, మీరు ఇలా నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేయడం తప్పు, ఇది క్రైమ్ కూడా అంటుంది కేతిక రెడీ కేతికను రెడీ చేస్తున్న తల్లిని బెదిరిస్తూ కేతిక. అవును కేతిక, ఒక మొగాడి కోసం నువ్వు బజారుకి ఎక్కితే అది క్రైమ్ కాదు. ఎన్నో ఏళ్లుగా సంపాదించుకున్న మా పరువు మా బంధువుల ముందు మంట గలిపినప్పుడు క్రైమ్ కాదు. నువ్వు ఇన్ని తప్పులు పనులు చేస్తున్నా నీకు పద్ధతి ప్రకారం పెళ్లి చేస్తున్నాం చూడు, అది మాత్రం మాది క్రైమ్ అవుతుంది అంటుంది బాధగా కేతిక తల్లి. మమ్మీ అంటుంది ఏడుపు ముఖంతో కేతిక. నోర్ముయ్, నీకు ఘనంగా పెళ్లి చేసి చూ చూడాలని మీ తండ్రి ఎంతగానో ఆశపడ్డాడు. నువ్వు మాత్రం మీడియాలో నోర్ముయ్, నీకు ఎంత ఘనంగా పెళ్లి చేయాలని మీ నాన్న ఎంత ఆశపడ్డాడో తెలుసా? నువ్వు మాత్రం మీడియాలో పరువు చేశావు.
ఇంటింటికి చెప్పుకునే అవసరం లేకుండా ఇక చేసింది చాలు, నోరు మూసుకొని పెళ్లి చేసుకొని వెళ్ళిపోని దారిన అని బయటికి వెళ్ళి కుందన్ నువ్వు రెడీ అయ్యావా అని అడుగుతుంది కొడుకుని. ఈ దరిద్ర పెళ్లికి నేనెందుకమ్మా, నువ్వు డాడీ వెళ్ళిరండి అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు కేతిక అన్న కుందన్. ఆ మాట వినడానికి వినగానే ఏడుపు వస్తుంది. ఎప్పుడు చూడు చెల్లి చెల్లి అంటూ తన చుట్టే తిరిగే తన అన్న ఈ ఇన్సిడెంట్ జరిగాక ఒక్కరోజు కూడా తన వైపు చూడలేదు అని బాధపడుతూ కళ్ళు తుడుచుకుంది కేతిక. రిజిస్టర్ ఆఫీస్లో కాకుండా తన ఫ్రెండ్ టూ బెడ్రూమ్ ఫ్లాట్లో పెళ్లి అరేంజ్మెంట్స్ చేస్తాడు శ్రీధర్. అలాగే తన ఫ్రెండ్స్కి ఆఫీస్లో కొలీగ్స్కి కూడా అందరినీ పిలుస్తాడు. రిజిస్టర్ మ్యారేజ్ ఎందుకు చేసుకుంటున్నావంటే మాది లవ్ మ్యారేజ్, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు అంటూ గొప్పలు చెప్పుకుంటాడు. అది నిజమని నమ్మడానికి ఆ ఫ్లాట్కి పిలుస్తాడు. పెళ్లి జరిగాక అందరికీ ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా చేస్తాడు. ఈ విషయం చక్రధర్ దంపతులకు కూడా చెప్తాడు. ఏదో ఒకటి కానివ్వండి, పెళ్లి జరగడం నాకు ముఖ్యం అనుకుంటూ సరే అంటూ తల ఊపుతాడు చక్రధర్. ఇదండి ఇవాళ ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. ఇవాళ లేట్ అయింది, ఇంట్లో చిన్న అకేషన్, అందుకే రేపటి నుంచి ఎర్లీ మార్నింగే ఇస్తాను. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ మీ మైత్రి.